ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో శిశిరం మాయ, ఆమని బాబా కటాక్షం. మనస్సును గజగజ వణికించే బాధల చలిలో, కన్నీటి సుడిగుండంలో, అజ్ఞానమనే చీకటిలో జీవితం ఎంత దుర్భరం. కానీ చీకటి తరువాత తూర్పు వెలుగు రేఖలు చిమ్ముతుంది. గడగడలాడించే శీతల గాలుల హేమంతం, మోడులు మిగిల్చే శిశిరం వెళ్ళిపోయి చివుళ్లతో, మొగ్గలతో, చిలక పచ్చ రంగు చీరతో ప్రకృతి మనల్ని ఆహ్లాదపరుస్తుంది. అజ్ఞానం పటాపంచలు చేసే జ్ఞానమనే సూర్యుడు ఉదయిస్తాడు. శిశిరం వసంతం అవుతుంది. అయితే ఇవన్నీ ఎప్పుడు, ఎలా జరుగుతాయి? దైవాన్ని నమ్మాలి, దైవ ధ్యానం ప్రారంభించాలి, అనుక్షణం సాయినామం స్మరించాలి. అప్పుడు మనం ఎవరం, ఈ ప్రపంచంతో మనకున్న సంబంధం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. అది సమాధానం కాదు, ఒక చైతన్యం, దివ్య జ్ఞానం. ఇక మనసు తలుపులు తెరవండి, కళ్ళు విప్పార్చి చూడండి. ఉదయిస్తున్న సూర్యుని కాంతి గుండె నిండా నింపుకోండి. చెట్టులో, పుట్టలో, ఆకులో, పువ్వులో ఎక్కడ చూసినా మన దైవం బాబాయే ప్రత్యక్షం అవుతున్నారు. చిగురించే ఆకులో, వికసించే పువ్వులో కనిపిస్తున్నది బాబా దరహాసమే కదా. కష్టసుఖాలు, మంచి చెడులు వంటి ద్వంద్వాలు చీకటి వెలుగుల వంటివే కదా. మరి చీకటి వెన్నంటే వెలుగు ఉందని గమనించండి. భగవంతుని సన్నిధి చేరిన వారికి శిశిరంలో కూడా రాలే ఆకుల మాటున రాబోయే చిగుళ్ళు దర్శనమిస్తాయి. జీవితమంతా వసంతమే. మనం స్వర్గం కోసం ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. బాబా సన్నిధి స్వర్గానికి మించిన పెన్నిది. అది నమ్మిన భక్తునికి హృదయమే ఆనందమైన స్వర్గంగా మారుతుంది. మనం అలా మార్చుకోవడానికి ప్రయత్నిద్దాం. సాయినాథుని బాటలో నడుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.